హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే నా డే స్టార్ట్ అయిందనమాట. నేనైతే ఈరోజు పొద్దున్నే 5 కల్లా నిద్ర లేచాను. ముందు అయితే కనుక వాకిలి ఉడుచుకునేసి కల్లాపు చల్లుకునేసి ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు అయితే బాగుందా ఫ్రెండ్స్? ఇలా అయితే వేసాను అనమాట ముగ్గు. చూడండి ఎలా ఉంది. బాగుంటే కనుక కామెంట్ పెట్టండి, కామెంట్లో చెప్పండి నా ముగ్గు ఎలా ఉందో. ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ముగ్గు అయితే రెడీ అయిపోయింది చూడండి. ముగ్గులో పసుపు కుంకుమ అయితే వేసుకున్నాను అంతే, ఇంకా రంగులు అయితే వేయలేదు. ఇంకైతే కనుక సామాన్లు కడగనీకైతే వచ్చేసాను అనమాట. ఇంకా సామాన్లు కడుగుతున్నాను. ఇంకా ఇదే అనమాట నా పని అనమాట. ఇంకా సామాన్లు కడిగేసి బాటిల్ అన్నీ కడిగి పెట్టేసాను ముందు. తర్వాత వచ్చేసి ఇంకా స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను చూడండి. ఇంకా ఇలా అయితే కనుక స్టవ్ అయితే క్లీన్ చేసుకునేసి మొత్తం స్టవ్ బండ అంతా కడిగి క్లీన్ అయితే చేసుకుంటున్నాను నేను. ఇంకా నాకు ఇలా చేసుకోవడము, ఇంకా పూజ చేసుకోవాలంటే అన్నీ మొత్తం క్లీన్ అయితే చేసుకోవాల్సిందే. నాకు అలాగే చేయడం ఇష్టం ఉండదన్నమాట. అందువల్ల అయితే కనుక నేను ఇంకా ఇవన్నీ కడుక్కునేసి మొత్తం నాకు ఎంత లేట్ అయినా పర్లేదు, నాకు ఇంట్లో పనులంతా నీట్గా ఉండాలన్నమాట. నీట్గా ఉన్న తర్వాతనే నేనైతే పూజ దగ్గరికి అయితే వెళ్తానన్నమాట. ఇదండి ఇంకా నాకు నా పద్ధతి అయితే ఇదే. అందువల్ల అయితే కనుక ఇంకా ముందన్నీ ఇవన్నీ కడుక్కొని ఇంకా అవి చేసుకునేసాను. ఇంకైతే పూజ సామాన్లు అయితే కడిగి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా పూజకైతే ఇంకా నేను సామాన్లు తోమనికి సబీనా వేసుకుంటాను, పీతాంబరి వేస్తాను అనమాట. ఇంకా ముగ్గు ఇసుక కూడా వేసుకుంటాను. ముగ్గు ఇసుక వేసుకునేసి ఇంకా నిమ్మకాయతో కూడా రుద్దుతాను అనమాట. చూడండి ఇంకా ఇలా అయితే కనుక నేనైతే పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మీ అందరైతే ఎలా చేసుకుంటారు, ఏమేం వాడతారో కనుక కామెంట్లలో చెప్పండి అందరూ. ఇలా తెల్లగా వచ్చాయా ఫ్రెండ్స్, బాగున్నాయా నా దీపపు సామాన్లు? బాగానే వచ్చింటే కనుక చెప్పు కామెంట్ పెట్టండి అందరూ.
ఇంకా మీరైతే ఏమేమి వేసి
కడుగుతారో నాకైతే తెలియదు కదా, నేనైతే ఇవే వేసి కడుక్కుంటాను అనమాట. ఇంకా అయితే కనుక ఇది ఈ దీపపు సామాన్లు తోమాలంటే కనీసం అంటే ఒక హాఫ్ అన్ అవర్ ముక్కాలు గంట అన్నా పడుతుంది. నేనైతే పొద్దు నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకా నాకైతే కనుక అన్ని పనులు అయితే నీట్గా ఉండాలన్నమాట. అందువల్ల అయితే కనుక నేనైతే ఇలానే చేసుకుంటాను. చూసారు కదా ఎలా వచ్చాయి చూడండి, అలా ఉన్నవి ఇలా అయితే తెల్లంగా వచ్చేసాయి కదా. ఇది అండి. ఇంకా అయితే కనుక దీపం సామాన్లు కడగడం అయిపోయింది. ఇంకైతే ఇల్లు ఊడ్చుకుంటున్నాను. ఇంకా ఇల్లు తోసుకోవడం అంతా ఇంకా చూడండి మిషన్ కుడతాను కదా, అందువల్ల అయితే పీసులు అయితే ఎక్కువ వస్తాయి, నాకు టైం పడుతుంది ఇల్లు తోసుకొని కూడా. ఇది అండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇల్లు ఊడ్చుకునేసి ఇంకా అయితే ఇంకా ఇల్లు తుడుచుకునే దానికైతే వచ్చేసాను అనమాట. ఇంకా డైలీ ఇంకా నా రొటీన్ పని అయితే కనుక ఇదే కదండి. మీ అందరు కనుక ఆడవాళ్ళకంటే ఇంకే ఇవే కదా డైలీ అనమాట.
ఇది పేరుకే.
డైలీ ఇలానే చేసుకుంటారు ఇంకా అందరూ. నేనైతే ప్రత్యేకమేం కాదు, అందరూ ఇలానే చేసుకుంటారు కదా.
ఇంకా నేను ఇల్లు అయితే తుడుచుకోవడానికి ఇంకా పోయేసి, నాకు ఇల్లు తుడుచుకున్న తర్వాతనే ఇంకా నేనైతే ఇంకా స్నానానికి అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా అయితే ఇంకా మీరందరూ మీ పనులు అయితే ఎంతవరకు వచ్చాయో కనుక తెలియదు నాకు. ఇంకా మీరైతే కనుక ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? అందరివి అయితే ఇంకా గబగబా పనులు అయిపోతాయి, నావైతే చాలా లేట్గా అవుతాయి అన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు కూడా వేసేసాను. ఇంకా ఇప్పుడైతే కనుక ప్రసాదానికి అయితే పొంగల్ చేసుకుంటున్నాను నేను. చూడండి, పొంగల్ అయితే చేస్తున్నాను. ఇంకా అయితే కనుక ఇప్పుడు గడపకైతే బొట్లు పెట్టుకున్నామనేసి అని పసుపు రాస్తున్నాను అనమాట. ఇంకా గడపకి బొట్లు పెట్టేసిన తర్వాత ఇంకా అంత లోపల అన్నం ప్రసాదం పెట్టాను కదా, అది పొంగ వచ్చే లోపల ఇవి చేసుకున్నాంలే అనేసి ఇంకా ఇక్కడికి వచ్చేసి అయితే కనుక బొట్లు పెడుతున్నాను. ఇలా అయితే పెట్టుకుంటాను నేను అనమాట. ఇంకా అందరూ బయట కూర్చొని పసుపు రాస్తారా, లోపల కూర్చొని పసుపు రాస్తారా అనేసి అని అనుకుంటుంటారు కదా, మనం ఎలా అయినా పెట్టుకోవచ్చు అంటున్నారు కదా. అందుకని అయితే నేను ఈరోజు అయితే కనుక లోపల నుంచి అయితే కనుక బొట్లు పెడుతున్నాను. ఇంకా అదైతే కనుక అయిపోయింది. ఇప్పుడైతే కనుక పొంగల్ అయితే రెడీ అయిందనమాట, ఉడికిపోయింది. ఇంకా బెల్లం వేసేసాను అనమాట. ఇంకా బెల్లం వేసేసి ఇంకా అదైతే కనుక కలుపుకునేసి వేస్తున్నాను. ఇంకా ఇందులోకి అయితే కనుక జీడిపప్పు ద్రాక్ష అయితే వేయాలి కదా. ఇంకా నెయ్యి అయితే కనుక మాది ఇంట్లోనే నేను కాంచుతాను అనమాట. ఇంకా ఇంట్లో నెయ్యి కాంచుకునేసి నా దగ్గర ఉంటుందన్నమాట స్టాక్ ఎప్పటికైనా కూడా. అందుకనేసి అని నేను అయితే బయట అయితే కొనుక్కరానమాట, నెయ్యి నేనే చేసుకుంటాను. ఇంకైతే కనుక పొంగల్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ అందరూ. ఇంకా ఇంకా నాకైతే కనుక నైవేద్యం అయితే రెడీ అయింది. ఇంకా నేను ఇంకా పూజ సామాన్ల దగ్గరికి అయితే పూజ పటాల దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా మీరు కనుక ఇలానే చేసుకుంటారా, అక్కడ ఒక పని ఇక్కడ ఒక పని అని చేస్తారా? అన్ని పనులు మన ఆడవాళ్ళకి అందరికీ ఇలాగే ఉంటుంది కదా. మనకేం 10 చేతులు లేవు కదా 10 దగ్గరలో చేయనీకి. ఇంకా ఇక్కడ ఒక చెయ్యి అక్కడ ఒక చెయ్యి వేసి అయితే చేసుకోవాలి. అదే అండి ముందు మెయిన్ మనకి. ఇంకా అయితే పటాల దగ్గరికి అయితే వచ్చినాను, ఇంకా పటాలు తుడుచుకుందాం అనేసి అని. ఇంకా అయితే కనుక నేనైతే కనుక బొట్లకు వచ్చేసి పసుపు గంధం రెండు కలిపి అయితే బొట్లు పెడతాను. ఇంకా పూజ పటాలకి అయితే కనుక బొట్లు నాకు రెండు కలిపి పెడితేనే బాగుంటుంది అనమాట. నేనైతే నీళ్ళతోనే కలుపుకుంటాను, అందరు రోజ్ వాటర్తో అలా కలుపుకుంటామంటారు. నాకైతే నా దగ్గర అయితే రోజ్ వాటర్ లేదనమాట, అందువల్ల నేను నీళ్ళతోనే కలుపుతాను. ఇంకా నాకు బొట్లు అట్లా పసుపు గంధం కలిపి పెడితేనే బాగా నచ్చుతుంది పటాలకి. నేను కుంకుమ ఇంకా మెరూన్ కలర్ అయితేనే వాడతాను, రెడ్ అయితే వాడను. నాకు పటాలకి అదే అందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇదే అండి నా పూజ. చూడండి ఇలా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు శనివారం కదా, అందువల్ల అయితే కనుక నేనైతే టెంకాయ అయితే కొట్టుకుంటున్నాను. ఇంకా ఎట్లా ఈరోజు శుభ్రంగా అన్ని పటాలు క్లీన్ చేసుకున్నాం కదా, మా ఇంటి దేవుడు శనివారం అనమాట, మా ఇంటి దేవునికి ముఖ్యము. అందువల్ల అయితే ఇంకా టెంకాయ అయితే కొట్టుకునేసి ఇంకా ప్రసాదం వచ్చేసి చేసి చూపించాను కదా. ఇంకా పొంగల్ అయితే నైవేద్యం అయితే చేసుకున్నాను. ఇంకా అయితే కనుక ఇప్పుడు ఇది అండి. ఇంకా ఇలానే చేసుకుంటున్నాను అనమాట నేను. మీ అందరు కూడా ఇలానే చేసుకుంటారు కదా. మీకు కనుక ఇలానే నాలాగా ఎంత తొందరగా లేసినా, మనం ఎంత గబగబా చేయాలన్నా కూడా మనకు ఎంత లేట్ అవుతుందో కదా. ఎంతో హడావిడిగా చేద్దాం అనుకున్నా కనుక అంత హడావిడిగా చేయడం నాకు నచ్చదనమాట. నిదానమైనా పర్లేదు, బాగా నీట్గా చేసుకోవాలనేసి అనేది అయితే నాకు తెలుస్తుంది. ఇంకా అయితే ఇంకా తులసమ్మ చూసారు కదా ఎలా ఉంది. ఇంకా గడపకు కనుక పూజ చేశాను అనమాట తులసమ్మ దగ్గర. ఇంకైతే వంట చేస్తున్నాను అనమాట. ఈరోజు స్పెషల్ వచ్చేసి మాకు చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నాను. తర్వాత వచ్చేసి పల్లీ పచ్చడి చేసేసాను అనమాట. ఇంకా మా ఇంట్లో అన్నం వచ్చేసి పులగం చేసుకున్నాము. ఇది అండి నా డైలీ రొటీన్ వచ్చేసి ఈరోజు. ఇంకా మీకు ఈ డైలీ రొటీన్ నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి అందరూ. ఇది అండి ఇంకా మన పని అనమాట. అందరి ఇళ్ళ పని ఇదే అనమాట. సరేనా ఫ్రెండ్స్? ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.